పామ్ ఆయిల్లో మెయిన్ థ్రెట్ ఏంటంటే ఈ గడ్డి అండి. గడ్డి మందు నేను కాదు, అసలు ఎవరు కొట్టకూడదు. ఎందుకు అంటే నేను గడ్డి మందు కొట్టకుండా దీన్ని నిర్మూలించడానికి ఎన్ని యంత్రాలు ఉన్నాయో ఆల్రెడీ అన్ని కొన్నా.
ఉన్నారు.
సబుల్ బోవర్ అనేది 1,20,000 పెట్టిన కిసాన్ క్రాఫ్ట్ వాళ్ళది, పక్క పడేసిన.
ఓకే. ఓకే.
యుఎస్ కంపెనీ స్టింగ్ టిమ్మర్ ఒకటి కొన్నా.
ఎక్కువ.
టైం టేకింగ్, చిన్న చిన్న లాన్స్ అయితే కొడుతుంది కానీ ఇంత పెద్ద తోటలో అది పనికిరాదు.
ఓకే. అది పక్కకు.
దాన్ని పక్కకేసిన. గడ్డి బీభత్సంగా ఉంది. దీన్ని ఎట్లా అనేది అంటే యూట్యూబ్లో చూసిన ఈ విపిఆర్ వాళ్ళది మనం లొకేషన్ షేర్ చేస్తే వాళ్ళ ఫేస్ మనం చూడలేము, మన ఫేస్ వాళ్ళు చూడలేదు.
76,000. ఓ, కేవలం యూట్యూబ్లో వీడియో చూసి.
ఫోన్పే కొట్టినా వాళ్ళు మనకు లొకేషన్కు వచ్చి ఫోన్ చేసారు. చాలాసార్లు తీసినాము కానీ బాగా కాస్ట్. ఒకసారి పెడితే 40,000 45,000 ఖర్చు వచ్చేది ఒకసారి కలుపు తీపిస్తే లేబర్తోని.
ఎంత? బాబా.
కానీ అట్లాంటి 45 ఎన్ని పెట్టినాము మరి, చాలా.
అవును.
హలో ఫ్రెండ్స్, సో విన్నారు కదా, ఇదంటే గడ్డి మందు కొడతారు ఫ్రెండ్స్. పాపం వాళ్ళు తెలియక చాలా డబ్బులు వేస్ట్ చేస్తారు కావచ్చు. ఆహా. అయితే చాలామంది అలా మన రైతులు డబ్బులు వేస్ట్ చేస్తున్నారు కావచ్చు, అంటే కలుపు తీయడానికి దానికి. సో ఇది వచ్చేసి ఫాసినాట్ 135 అనే మెడిసిన్ ఫ్రెండ్స్. అంటే గడ్డి చాలా హార్డ్ ఉండే అన్నట్టు చిన్న చెట్లల్లో గడ్డి, దానికోసం కొడుతున్నాం అన్నట్టు. నేను చూపిస్తాను. ఫామ్ ఆయిల్లో ఖచ్చితంగా గడ్డి మందు యూజ్ చేస్తారు. బంద్ కరే. ఇక చూసుకుంటే కనుక ఇది కొత్త బ్లాక్ అన్నట్టు. ఇవాళ ఫస్ట్ రోజు కొడుతున్నాం దీంట్లో. ఇది వచ్చేసి మ్యాక్సిమం ఎంత అంటే ఒక 93 హెక్టార్స్ ఉంది ఫ్రెండ్స్. 93 హెక్టార్స్ మ్యాక్సిమం ఒక 4 రోజులలో ఫినిష్ చేయాలి దీనికి. ఇక చూడండి గడ్డి ఎట్లుందో. ఇది కొత్తగా వేసినాయి అన్నట్టు. మ్యాక్సిమం ఒక సంవత్సరం అవుతుంది కావచ్చు, సంవత్సరము 8 నెలలు మేబీ. ఇదిగోండి, మన వాళ్ళు ఏవేవో మెడిసిన్ అది మిషన్లు వాడుతున్నారట. చూడండి ఎట్లా ఉందో గడ్డి. గడ్డి యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. మన కాడ ఏంటంటే వేరే పంటలు వేస్తారు, కాకపోతే ఇక్కడ మలేషియాలో ఏంటంటే వేరే పంటలు వేయరు అన్నట్టు. ఇది చాలా పెద్ద పెద్ద ఉంటాయి అన్నట్టు కంపెనీలు, ఒక ఎంత పెద్ద పెద్ద బ్లాకులు ఉంటాయి అన్నట్టు. అందుకని ఏంటంటే ఇప్పుడు ఈ లైన్ కదా, లైన్ క్లియర్ చేసుకోవాలన్నట్టు మనం నడవనికి. అంటే ఎప్పుడైనా రాచు అదే మెడిసిన్ కొట్టడానికి, లేదంటే ఏదైనా ఫర్టిలైజర్ వేయడానికి, ఏదైనా ఇంకో ఏదైనా వేయడానికి లైన్ అనేది క్లియర్గా ఉండాలన్నట్టు. ఇక ఇలా లైన్ అనేది క్లియర్ ఉండాలని ఫర్టిలైజర్ అది గడ్డి మందు కొట్టిపిస్తారు అన్నట్టు. ఇక చూడండి మొత్తం.
हाँ, चल, चल, भरवाता हूँ। ఇది మొత్తం కొట్టాలి ఒక 3-4 రోజులలో. చూడండి. టెర్రస్లు అన్నట్టు. అలాగన్నట్టు ఫ్రెండ్స్, గడ్డి మందు ఖచ్చితంగా కొడతారు ఫ్రెండ్స్, ఏ చెట్లైనా కొడతారు. కాకపోతే కొంచెం లిమిట్ అన్నట్టు. ఎంత అంటే ఒక చెట్టుని బట్టి ఉంటుంది. ఒకవేళ పెద్ద చెట్లు ఉంటే 34, అంటే 25 సంవత్సరాల నుంచి 30 అలా సంవత్సరాల నుండి వరకు చెట్లు ఉంటే దానికి కొంచెం వోల్టేజ్ తక్కువ అన్నట్టు, మెడిసిన్ కొంచెం తక్కువ యూజ్ చేస్తారు. పాపం దాంట్లో ఎక్కువ గడ్డి ఉండదు. అండ్ ఇప్పుడు చిన్న చెట్లు కదా, ఇప్పుడు చిన్న చెట్లలో చూడండి ఎట్లా ఎంత ఉందో గడ్డి మొత్తం. చూడండి గడ్డి మొత్తం ఎట్లా ఉందో, జంగల్. అందుకని దీంట్లో వోల్టేజ్ ఎక్కువ వేస్తారు అన్నట్టు. అలాగా చూడండి, ఒక 2-3 రోజుల్లో మొత్తం అయిపోతుంది క్లియర్. నేను అన్నాను కదా ట్రాక్టర్ అది ట్యాంక్ల మెడిసిన్. ఇగో అదే నేను చెప్పిన ఫాసినట్ అనేది, ఫాసినట్ మెడిసిన్ 900 లీటర్లకు గాను వాటర్, 900 వాటర్లకు గాను 15 లీటర్ల, ఏంటంటే, 15 లీటర్ల ఫాసినట్ మెడిసిన్ అన్నట్టు. అలా ఇగో చూడండి, అంటే మన చేతి పంపులే, ఇంటర్ పంప్ అన్నట్టు. ఇగో చూడండి, మొత్తం ఇది మొత్తం కొట్టాలి ఇప్పుడు. రేపు 2-3 రోజులలో టైం ఉంది, ఇది మొత్తం కొడతారు. ఇప్పుడు కింద కొడుతున్నారు ఇక. అలాగన్నట్టు ఫ్రెండ్స్, డబ్బులు అట్టిగా మన పాపం చాలా రైతులు నష్టపోతున్నారు కావచ్చు ఈ గడ్డి కోసం. అసలు మెయిన్ గడ్డి కదా, ఏదేదో మిషన్లతోని గంటల హిసాబ్కి వెళ్ళి వాళ్ళు చాలా డబ్బులు లాగుతున్నారు కావచ్చు. కాకపోతే ఒకసారి కొట్టి చూడండి గడ్డి మందు, చాలా బెనిఫిట్ ఫ్రెండ్స్, ఎందుకంటే డబ్బులు చాలా మిగులుతాయి అలాగన్నట్టు.